This is G3 News.
Nellore collectorate ప్రాంగణంలో మంగళవారం ఎస్టిమేషన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. నియోజకవర్గ పరిధిలో సమస్యలను కమిటీ దృష్టికి తీసుకెళ్లారు. ప్రతి జిల్లా కేంద్రంలోనూ అంచనాల కమిటీ సమావేశం నిర్వహించి సమస్యలను గుర్తించి పరిష్కారానికి నోచుకునేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
జరిగాయో లేదో మాకు తెలియదు, మీకు తెలుసుంటుంది ప్రెస్ వాళ్ళకి. గతంలో నేను 5 సంవత్సరాలు ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈ కమిటీలు ఉన్నాయి, కానీ ఈ విధంగా జరిగేటివి కాదు. ఇప్పుడైతే పెద్దలు మా జోగేశ్వరరావు గారు సీనియర్, ఆయన్ని మా బాబు గారు, మా లోకేష్ బాబు గారు ఏరి కోరి పెద్ద ఆయన్ని పెట్టారు. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా ఎస్టిమేషన్ కమిటీకి వస్తున్నామంటే అసలు ఎస్టిమేషన్ కమిటీ అంటే ఏంది, మనం ఏం చేయాలి, మనం అలా అధికారుల్ని ఏం అడగాల, దీంట్లో ఏ విధంగా గతంలో ఖర్చు పెట్టినట్టు ఏ విధంగా వాళ్ళతో మాట్లాడాలనే విషయాన్ని కూడా నేర్చుకొని భయంగా వస్తున్నాం. ఎందుకంటే గతంలో లాగా
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.